Hello friends, welcome back to my channel Sreshta Star Vlogs. అందరు బాగున్నారండి? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. నిన్న మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు అయితే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఆ వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ నిన్న ఎర్లీ మార్నింగ్ షార్ట్ వీడియో చూసుంటారు చాలామంది మీలో. వెజిటేబుల్ రైస్ చేశానండి. వెజిటేబుల్ రైస్ చాలా సింపుల్గా చేశాను. వెజిటేబుల్స్ మన దగ్గర ఒక రెండు రకాలున్నా మనం అట్లా చేసుకోవచ్చు. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే అంత హెల్త్కి బెనిఫిట్, విటమిన్స్ కూడా అన్నీ అందుతాయి కదా. నా దగ్గర అయితే క్యారెట్ అండ్ ఆలు ఉండే అండి, బీన్స్ ఉండే, ఈ మూడు వేసుకున్నాను నేను. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఇంకా డేక్షా పెట్టేసి ఇంకా బిర్యానీ దినుసులు అన్నీ వేయక్కర్లేదండి. ఓన్లీ కొంచెం సాజీరా, ఒక్క లవంగ, ఒక్క మిరియము, ఇంకా అదే మిరియాల్లో ఒక్క మిరియం అట్లా వేసుకున్నాను. ఇంకా ఓన్లీ జీలకర్ర వేసి కూడా అలా చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా చేస్తాను. ఎక్కువ బిర్యానీ దినుసులు అన్నీ చెక్క లవంగ ఇవన్నీ ఎక్కువైతే వెయ్యను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని మగ్గనిస్తున్నాను వెజిటేబుల్స్ని. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇట్లా చేసుకుంటే హెల్త్కి హెల్త్ అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా విటమిన్స్ కూడా అందుతాయి కదా. చాలా కలర్ఫుల్గా ఉంటుంది వాళ్ళు తినటానికి కూడా. ముఖ్యంగా వెజిటేబుల్ రైస్కి మనకి ఈ మూడు ఉంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్, ఇంకా గోరుచిక్కుడు ఇలాంటివి, బఠానీ ఇవన్నీ. బఠానీ ఉండండి, ఎండువి ఉండే, పచ్చి బఠానీ కాదు. అవి నైట్ నానబెట్టాల్సి ఉండే, నేను మర్చిపోయి నానబెట్టలేదండి. వేద్దామని ఉండే నాకు. అంటే ఇప్పుడు ఈరోజు రేపటి కోసం ఏం చేయాలనేది నైటే ప్లాన్ చేసుకోవాలి కదండి. అట్లా చేసుకుంటే బెస్ట్ కదా, అప్పటికప్పుడు మనం ఏం ప్రిపేర్ అవ్వలేం కాబట్టి. ఇంకా నైట్ నేను అనుకున్నాను, మర్చిపోయానండి బఠానీ నానబెట్టడం అయితే. కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే చాలా వ్యూస్ పరంగా చాలా లో అయితే నడుస్తూ ఉంది. మీ సపోర్ట్ అనేది నాకు అవసరం అండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక 20 లైక్స్ కూడా రావట్లేవండి. కొంచెం మీకు వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి అండి. వీడియో చూసిన వాళ్ళు గమ్మున అలా వెళ్ళకుండా, ఇది రిక్వెస్ట్ అనుకోండి. లైక్ ఇస్తే ఏంటంటే వీడియో అనేది ఇంకా వేరే వాళ్ళకు రికమెండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అందుకోసము దీంట్లో కొన్ని మిల్క్, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. బటర్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర బటర్ కానీ నెయ్యి కానీ అవి లేవండి, అయిపోయాయి అన్నమాట. ఎప్పుడు స్టాక్ ఉండేదండి, ఇంక ఇప్పుడైతే కొంచెం అయిపోయిందనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు మొన్న వెళ్ళినాము కానీ మర్చిపోయానండి నేను. ఈ మధ్య మతిమరుపు అనేది ఎక్కువ అయిపోతుంది. మతిమరుపు వల్ల ఇంట్లో తెచ్చుకోవాల్సినవి ఒక్కొక్కసారి చాలా మర్చిపోతున్నాను. తులసాకులు తింటే మతిమరుపు అనేది పోతుందంటండి. అవి తిందాం అనుకుంటాను, మర్చిపోతాను బ్రష్ చేసుకోగానే మార్నింగ్ కూడా. ఇంకా బ్రష్ చేసుకోవడం కూడా నేను లేట్గా చేస్తానండి. వర్క్ అంతా కంప్లీట్ అయినాక చేస్తూ ఉంటాను. ఈ అలవాటు మార్చుకోవడానికి నా వల్ల అవ్వట్లేదు ఏంటో. ఇంకా మంచిగా కలర్ఫుల్గా అయితే మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది, వెజిటేబుల్ రైస్. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారండి. చాలా కలర్ఫుల్గా, ఏదైనా పిల్లలు చూడగానే కలర్ఫుల్గా కనిపిస్తే తింటారండి వాళ్ళు, నేను గమనించిన వరకు అయితే. ఇంక ఇక్కడ చపాతీ చేస్తున్నానండి. చపాతీ టిఫిన్కి స్నాక్స్కి చేస్తున్నాను. మళ్ళీ టిఫిన్కి ఇది చేసిన తర్వాత స్నాక్స్ వైజ్గా అయితే నేను నువ్వుల చిక్కీ పెట్టున్నాను. పిల్లలకైతే చేశాను కదా, మొన్నటి వ్లాగ్లో షేర్ చేస్తున్నాను కదా. మంచిగా అయితే పైనుండి కొంచెం పుదీనా అది వేసుకున్నాను. నాకైతే ఈ కొన్నిట్లలో పుదీనా వేసుకోవడం చాలా ఇష్టం అండి. ప్రతి కర్రీస్లో కరివేపాకు పుదీనా ఏం అవసరం లే అని కొంతమంది కొత్తిమీరకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. కానీ పుదీనా వేసుకుంటే మంచి స్మెల్, ఒంటికి చలువ చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా కొంచెం రాత్రి అన్నం అయితే మిగిలి ఉందన్నమాట. అందుకోసం మీకు తెలుసు కదా బిర్యానీ తెప్పించుకుని ఉండే, మొన్నటి వ్లాగ్ చూసినట్టయితే మీకు తెలిసి ఉంటుంది. అందుకోసం ఇక నేను పోపు రైస్ అయితే చేశాను. చాలా సింపుల్ అండి. మనకి రాత్రన్నం మిగిలినప్పుడు ఎప్పుడు చిత్రాన్నం, అదే పులిహోర అండి. పులిహోరనే కాకుండా లేదంటే ఎగ్ రైస్ అలాంటివి కాకుండా, లేదంటే టమాటో రైస్ అలాంటివి చేస్తూ ఉంటారు కదా చాలామంది నైట్ అన్నం మిగిలి ఉంటే. అలా కాకుండా సింపుల్గా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కొద్దిగా చిటికెడు సాజీర వేసుకొని ముందే సాల్ట్ కలుపుకోవాలండి రైస్లో. ఇంకా వేడి పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. ఏ పచ్చడో పచ్చడో ఏది వేసుకొని అయినా తినచ్చు, లేదంటే ఏం లేకపోయినా కర్రీస్ కూడా అవసరం లేదండి, మంచిగా అట్లనే తినేయచ్చు. ఇంకేమైనా ఉంటే ఆనియన్స్ సైడ్కి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా మేమైతే ఇట్లా అలవాటు చేసుకున్నాం సింపుల్గా. ఒక్కొక్కసారి క్యారెట్ అలా తురుముకొని వేస్తూ ఉంటాను క్యారెట్ ఉంటే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ బయలుదేరి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నా వర్క్ కిచెన్ టాప్ మొత్తం ఎట్లనో అయిపోయిందండి. ఇంకా ఈ స్టవ్ ఇదంతా కడుగుతూ ఉన్నాను. వీక్లీ ట్వైస్ లేదంటే వన్స్ అలా కడుగుతూ ఉంటాను నా స్టవ్ని అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే వాష్ అయితే చేస్తున్నాను. ఫుల్ వర్క్ ఉంటుందండి. వీళ్ళు వెళ్ళి ఇక్కడ చూడండి, ఈ స్టాండ్ ప్లేట్లు పెట్టేది ఇక్కడ పెడతాను కదా, సింక్ పక్కనే ఉంటుంది కాబట్టి ఆ ప్లేట్స్ కూడా వాడేటప్పుడు కడిగి వాడతాను. ఇంకా ఇది కూడా వాష్ చేసుకుంటాను అన్నట్టు 1 వీక్ ఒకసారి అట్లా ఆ ప్లేట్లు అలాగే ఉంచి అలాగే సింక్ పక్కన ఉంది క్లీన్ చేసుకోదు అట్లా ఇట్లా అని అనుకుంటున్నారేమో. సింక్ పక్కన నేను అంట్లు కడిగేటప్పుడు ఒకవేళ ఎక్కువ అంట్లు ఉంటే తీసేస్తానండి. ఇంకా తక్కువ అంట్లు ఉంటే ఖచ్చితంగా ప్లేట్స్ వాడేటప్పుడు కడుగుతాను. ఇంకా వేరే సైడ్ ఎటు పెట్టిన ప్లేట్ల స్టాండ్ అయితే సెట్ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ చూడండి బెల్లం కట్టండి, ఇక్కడ తాల్చేది పూరి చపాతీ చేసేది. ఇది కడిగి ఎన్నిసార్లు కడిగి పెట్టినా బూజులాగా వస్తుందండి. వర్షాకాలం కదా అందుకే వస్తుందని చెప్పి మళ్ళీ మళ్ళీ కడుగుతున్నా కానీ అట్లనే వస్తుందండి. దీనికి ఏమైనా టిప్ తెలిస్తే మీరు నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో తప్పకుండా.
ఇంకా ఇక్కడైతే ఇది ఇండోర్ ప్లాంట్ ఇది పెట్టున్నాను కదా, ఇంకొకటి బయట పెట్టున్నానండి. అప్పుడప్పుడు ఇండోర్ ప్లాంట్స్ బయట కూడా పెట్టుకోవాలంట, కొంచెము ఎండ అనేది తగిలితే బాగుంటుందంట. ఇదైతే ఈ ఆకులు ఇట్లా అయ్యి పండు కొంచెం ఇట్లా ఏమంటారు ఆరిపోయినట్టు అయి దాంట్లో పడిపోతాయండి. అవి తెంపి పడేసిన తర్వాత మళ్ళీ అది పెరుగుతూ ఉందన్నమాట. ఈ ప్లాంట్ అయితే నాకు చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ అంట్లు అయితే ఎన్ని కడిగానో చూడండి, ఫుల్ అంట్లుండే. బట్టలు కూడా అంట్లు కడిగేంతలోపు బట్టలు కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట, డ్రై అయిపోయినాయి. ఇవి ఆరబెట్టేసేయాలి. ఇంకే ఇక్కడైతే ఇక్కడ వర్క్ మొత్తం అయిపోయింది. ఇంకా రెండు ఎటు పెట్టలేక నాకేం తోయక ఇక నేను బయటే పెడుతున్నానండి. కంపల్సరీ మీకు ఇది కనుక ఈ కబ్బోర్డ్లో పెట్టేదాన్ని, ఇంక ఇది బూజు పడుతుందని చెప్పి నేను ఎండలో కూడా పెట్టున్నానండి. అయినా కూడా అది ఏందో మరి అట్లనే అవుతుంది. నాకు టిప్ చెప్పండి మీకు ఏదైనా తెలిస్తే. ఇక్కడ ఈ షర్ట్ చూస్తున్నారు కదా, ఈ వైట్ వైట్ షర్ట్స్ ఇవన్నీ బయటే ఉతుకుతానండి. ఈ వాషింగ్ మిషన్లో అయితే మురికి అస్సలు పోవన్నమాట, మెడల దగ్గర అట్లనే ఉంటుంది. మనం వేసిన లిక్విడ్ వేస్ట్ ఇంకా అది అందులో వేసి వేస్ట్ అనమాట. ఇంకా డైలీ వేర్ బట్టలు మాత్రమే నేను మిషన్లో వేస్తూ ఉంటాను, మిగతా అన్నీ బయటే ఉతుకుతూ ఉంటాను, కొత్త బట్టలు మా హస్బెండ్వి చాలా వరకు. ఇంక ఈ వర్క్ అయితే టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.